chimakurthy మండలం తొర్రగుడిపాడు క్రిస్టియన్ పాలెంలో మొండితోక ఆరోన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎస్ఎన్పాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటు పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, యానం వెంకటేశ్వర్లు, వేల్పుల శ్రీనివాసరావు, అత్యాల ఏసోబు, ఆమోసు, వనిపెంట శ్రీనివాస్, తొరటి రూపయ్య, బొడ్డు రామారావు, కొనికి రవి, నాగేశ్వరరావు, రమణారెడ్డి, యోహాను, పుట్టా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్క ఇంట్లో ఒకటే తీసుకోండి, రెండు తీసుకురావద్దు, వారికి వస్తుంది అన్నట్లుగా ఉండకూడదు. మరి లైన్గా ప్రార్థన చేసుకున్నామండి. కళ్ళు మూసుకున్నట్లయితే అందరూ
ఓకే, దయచేసి ఈ సమయమందు మరి రెండు పా రెండు సంఘాల్లో ఉన్నటువంటి వారికి, ఆ, వృద్ధులకు, వితంతువులకు గౌరవార్థంగా చీరలు బహుకరిస్తూ జరుగుతుంది. ముందుగా సమయమందు విజయ్ కుమార్ గారిని మరి గౌరవంగా సన్మానిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొడదాం.
దయచేసి అరవకుండా చప్పట్లు కొట్టండి అయ్యా.
అయ్యా, ఆ చీరలు కొంచెం తీసుకురండి, పైకి తీసుకురండి కొంచెం. అందరు కూర్చుని, అందరు కూర్చోండి, అయిపోయింది. అందరు కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. కొన్ని చీరలు
కుర్రవాళ్ళు కూడా రెడీగా ఉండాల్సిందిగా తెలియపరుస్తూ ఉన్నాము. రెండు పాలెములు ఉన్నవారు ఒక్కొక్కరు వచ్చి ఇంటికి ఒకరు వచ్చి తీసుకొని వెళ్ళండి. ఒక ఇంట్లో ఇద్దరు రావద్దు. తీసుకున్నారని గమనించుకోవాల్సింది కోరుచున్నాం.
రావాలా? ఇంకొకటి అనేది ఒక్కొక్కరు.
తర్వాత నాకు మాకు అత్యంత ఆప్తులు మరి పి నాయుడుపాలెం గ్రామ మాజీ సర్పంచ్ గారు అయినటువంటి ధైర్యంగా చెప్పగలుగుతున్నటువంటి వాళ్ళే నిజమైనటువంటి ప్రజల పక్షంగా ఉన్న ప్రజాసేవకులుగా మనందరికీ మనసులో ఉంచుకోవాలని మనం చేస్తూ ప్రత్యేకమైన సందేశం అందించిన మరి ఎమ్మెల్యే గారికి వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో కేకు కటింగ్ ఉంది, మరి సార్ చేతుల మీదుగా.
ఉత్త క్రైస్తవులకే దేవుడు కాదు, అందరికీ దేవుడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఒక క్రైస్తవులుగా క్రిస్మస్ సందర్భంగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి బిడ్డ. ఆయన ఎక్కడైనా జన్మించుండొచ్చు, ఒక రాజుగా పుట్టొచ్చు, లేకుంటే ఎలాగైనా పుట్టొచ్చు. కానీ ఈ లోకంలో ఆయన ఒక చిన్న గుడిసెలో, చిన్న దాంట్లో పేద వాతావరణంలో పుట్టాడు. అంటే దాన్ని బట్టి ఏంటిది, ఆయన ఈ లోకం వచ్చింది మరీ ముఖ్యంగా పేదవారి కోసం అనేది మనం గమనించాలి. ఎందుకంటే ఆయన దేవుడి బిడ్డ కాబట్టి ఎక్కడైనా పుట్టిండొచ్చు అనేది మనం అందరూ గమనించాలి. అందుకని క్రిస్టియన్ క్రిస్టియానిటీ అంటే, క్రిస్టియన్స్ అంటే బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకి, ఇబ్బందులు పడుకున్న వాళ్ళకి సహాయం, వాళ్ళ శక్తి ఉన్నంత సహాయం చేయటమే అది ఒక క్రిస్టియన్ లక్ష్యం అని, క్రిస్టియన్ అని క్రైస్తవ లక్ష్యం అని మీ అందరికీ నేను మనవి చేస్తాను. అదే కాకుండా మీ అందరూ ఒక నిజమైన క్రైస్తవులైతే క్రిస్టియన్ బైబిల్లో ఏం రాసిందో అది పాటిస్తే మనమందరూ మంచి ఒక మనుషులుగా ఈ ఈ లోకంలో ఉంటామని నేను తెలియజేస్తున్నా. బైబిల్లో చెప్పేదంతా మనము అర్థం మనం అర్థం చేసుకుంటే, చదువుకొని అర్థం చేసుకుంటే ఏంటిదంటే, పాస్టర్లు చెప్పిన మనం అర్థం చేసుకుంటే ఏంటిదంటే, పొరుగువాడిని ప్రేమించమన్నారు. దాని తర్వాత పేదవాళ్ళని సహాయం చేశారు. క్రైస్తవుడు ఎంతమందినో మీకు తెలుసు కదా, లాజరస్ కానీ ఎవరైనా కానీ ఒక మిరికల్స్తో వాళ్ళనంతా సహాయం చేశారు. దాని తర్వాత ఏదైనా కానీ ఒక మంచి క్రైస్తవుడుగా మనము జీవిస్తే ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మనల్ని అభిమానిస్తారు, మనల్ని ప్రేమిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఒక విధంగా మీ ముందు నేను చెప్పేది ఏంటిదంటే, ఒక రాజకీయ నాయకుడుగా, ఒక పొలిటీషియన్గా కూడా ఒక మంచి క్రైస్తవుడు క్రైస్తవ బాటలో ఉంటే.